అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని పెద్దబొడ్డేపల్లిలో ఆర్సీఎం విద్యా సంస్థ పూర్వ విద్యార్థుల సమ్మేళనం సందడి చేసింది. 1969 నుండి 1997 వరకు అంటే 27 విద్యా సంవత్సరాలకు చెందిన సుమారు 1500 మంది పూర్వ విద్యార్థులు ఈ సమ్మేళనానికి దేశ విదేశాల నుంచి తరలివచ్చారు. ముందుగా పెదబొడ్డేపల్లి కూడలి నుండి ఆర్సీఎం కళాశాల వరకు రెవరెండ్ ఫాదర్లు ఇన్నయ్య, జ్యోతిబాబుల చిత్రపటాలను ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. ఇన్నయ్య ఫాదర్ అమర్ రహే, జ్యోతిబాబు ఫాదర్ అమర్ రహే అంటూ నినాదాలతో హోరెత్తించారు. అనంతరం పాఠశాల ఆవరణలో పునర్నిర్మించిన కళా ఆడిటోరియం ప్రాంగణాన్ని లాంఛనంగా ప్రారంభించారు. సాంస్కృతిక కార్యక్రమాలతో ఆర్సీఎం పూర్వ విద్యార్థుల సమ్మేళనం కొనసాగింది. ఎన్నో ఏళ్ల తర్వాత కలుసుకున్న తమ తోటి విద్యార్థులు, విద్యార్థినుల పలకరింపులతో ప్రాంగణమంతా పులకరించిపోయింది. ఆత్మీయ పలకరింపులతో పరవశించిపోయారు.
నినాదకరాలే కోటి కోటి భుజైకృత బలే బహుబలధారిణీం నమా.
తర్వాత కనీసం ఒక పావు గంట 20 నిమిషాల పాటు మన పూర్వ ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే మరణించినటువంటి మన ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించడం, వారి మీద మనకున్నటువంటి ప్రేమను ప్రదర్శించి చూపించేటువంటి గొప్ప అవకాశం. ఇదైన తర్వాత మనం మెయిన్ స్టేజ్ దగ్గరికి వెళ్తాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున సకల సృష్టికర్త మా సర్వేశ్వర, మీకు గౌరవ మహిమలు కలుగునుగాక. మనోవాక్కాయ కర్మల ద్వారా మేము స్తుతించుటకు మమ్మిచ్చట చేర్చితివి. మా పునీత చిన్న తెరేసమ్మ గారి పూర్వ విద్యార్థిని విద్యార్థులను మా అందరికీ విద్యను గరిపి ఈ స్థితికి తీసుకుని వచ్చినటువంటి ఈ పాఠశాల ప్రాంగణంలో నిర్మితమైన నూతనీకరించబడుతున్న ఈ కళావేదికను ఆశీర్వదించండి.
విద్యార్థులను, ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను, ఉద్యోగులను, మా సమాజంలో ఉత్తమ విద్యకు తోడ్పడు వారందరినీ ప్రభువా ఈ క్షణంలో దీవించండి. మా బాల బాలికలను ప్రాయమందు, తెలివితేటలందు, పుణ్యమందును నీ సమక్షంలో అభివృద్ధి చెందునుగా. 1947లో ఎలిమెంటరీ స్కూల్ రికగ్నిషన్ పొందింది. 51లో హైయర్ ఎలిమెంటరీగా అప్గ్రేడ్ పొందింది. 58లో మిడిల్ స్కూల్ 6, 7, 8 తరగతులు, 1960లో హై స్కూల్గా అంటే 9th, 10th SSLC అంటే 11వ తరగతి. First batch 1962-63 batch SSLC batch. ఆ తర్వాత అనేక మంది గురువులు ఇక్కడ పనిచేశారు. విశేషించి మన ప్రియమైనటువంటి గురువులు బిషప్ ఎన్నయ్య గారు 1969 నుండి 85 వరకు 16 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా విద్యాసేవలు అందించారు. అలాగే మన పాత చర్చ్ నిర్మాణం, అలాగే స్కూలు నిర్మాణం, స్కూల్ కాంపౌండ్ వాల్ నిర్మాణం, అలాగే హై స్కూల్కి అటుపక్క ఉన్నటువంటి అప్స్టేర్స్, పక్కకి అప్స్టేర్స్ నిర్మాణం, అలాగే ఈరోజు మనం పునరుద్ధరించుకున్నటువంటి సెయింట్ తెరేసాస్ ఆడిటోరియం 1979లో వారు నూతనీకరించి మనకు మరువలేనటువంటి కానుక మనకు అందించారు. కరణం జోజిబాబు ఫాదర్ గారు 1985 నుండి 94 వరకు 9 సంవత్సరాల పాటు మనకు విద్యను అందించారు. వారి ఆధ్వర్యంలో మన స్కూల్ లైబ్రరీ, రాజీవ్ హాల్, ఇది ఎప్పటికీ చెక్కు చెదరనటువంటి కళాఖండంగాను మరి శాశ్వతంగా నిలిచిపోయినటువంటి ఒక మధుర స్మృతిగాను మనం మిగిల్చి వెళ్ళారు. అలాగే సెయింట్ తెరేసాస్ కాలనీ, ఇక్కడ పేదలకు ఇళ్ల నిర్మాణం జరిగింది. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్సిఎం చర్చ్ నిర్మాణం వారి యొక్క ఆధ్వర్యంలోనే జరిగింది. దార్శనికులు, ఆదర్శ ఉపాధ్యాయులు, క్రమశిక్షణకు, నిబద్ధతకు, సమయ పాలనకు, మరి విలువల వ్యక్తిత్వాన్ని అందించడంలో నిలువుటద్దంగా వారు మన కళ్ళెదుట వాళ్ళు ప్రత్యక్షంగా ఉన్నారు. ఇప్పుడు కూడా మన మనసుల్లో సదాకాలము నిలిచిపోతారు. మరి వారిని మరి ఇక్కడ పనిచేసి మన కోసం పనిచేసినటువంటి అనేక మంది ఉపాధ్యాయులు, మరణించినటువంటి వారు, ఫాదర్స్, సిస్టర్స్, అలాగే వ్యాపార ధోరణికి తావేయకుండా అవిరళ కృషిని సల్పి అకుంఠిత దీక్షతో వారు శ్రమించారు. వారిలో ప్రముఖులుగా మన ప్రియతమ ఎన్ఐ బిషప్ గారు, జోజిబాబు ఫాదర్ గారు, మరి మనలో జ్ఞాన జ్యోతిని వెలిగించి స్వర్గస్థులైనటువంటి మన ప్రియతమ ఉపాధ్యాయులను, మన స్నేహితులు, మన క్లాస్మేట్స్, జూనియర్, సీనియర్స్ చాలామంది మన మధ్య లేరు. మరణించినటువంటి వారిని కూడా మధురంగా వారిని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతతో ఈ సుస్మరాంజలిని ఘటిద్దాం.